సవితమ్మ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు ఉమ్మడి జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు లక్ష్మీ నరసప్ప గారికి పిలవగానే, ఎందుకంటే నేనైతే నన్ను సోమందేపల్లి యాదవ సంఘం వచ్చి పిలిచారు, అక్క తప్పకుండా డేట్ కావాలక్క అంటే, నా డేట్ కాదైనా ముఖ్యం, గల్లీ నుంచి ఢిల్లీ వరకు దేశాల కోసం పోరాడుతున్న మన హెల్త్ మినిస్టర్ డేట్ తీసుకోండి, అన్న ఏ డేట్ ఇస్తే ఆ డేట్ పెడదాము అని చెప్తే అన్న పిలవగానే మన విశిష్ట అతిథిగా ఒక యాదవులకే కాదు బీసీలందరికీ ఒక సత్యం చెప్పాలి మన సత్యకుమార్ యాదవ్ అన్న గారికి ప్రత్యేకతమైన మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. మరి మన హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడుతున్నా, అది కాకుండా మన పార్లమెంట్ లోని మన నియోజకవర్గానికి ప్రత్యేకతమైన నిధులిస్తూ ఎప్పటికప్పుడు అభివృద్ధికి సహకరిస్తున్న మన పార్లమెంటు సభ్యులు బికే పార్థసారథి గారికి, మరి అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ గారికి, అదే విధంగా మరి మన యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ కేశవయ్య గారికి, మరి రాజశేఖర్ గారికి, ఆది గారికి, మరి వేదిక పైన ఉన్న మన సగర కార్పొరేషన్ చైర్మన్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక పైన ఉన్న కూటమి నాయకులకు, మరి పత్రికా విలేకరులకు, ఉన్న కుటుంబ సభ్యులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మరి చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే సోమందేపల్లి యాదవ సంఘం కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతమందిని ఒక వేదిక మీద కలపడం, ముఖ్యంగా మన సత్యకుమార్ యాదవ్ అన్న రావడం ఈ మీటింగ్ కి ఒక కళ అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి వీరికి సహకరించిన వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు శ్రీకృష్ణుని గురించి సత్యకుమార్ అన్న గారు, మరి సగర కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పారు. మనం మనం నేర్చుకోవాల్సింది ఏంటి, మనం మన పిల్లలకి నేర్పాల్సింది ఏంటో కూడా వాళ్ళు సూక్ష్మంగా మనకు తెలియజేశారు. మరి గాంధీ గారు కూడా స్వాతంత్రం కోసం పోరాటం చేసినప్పుడు మొట్టమొదటిగా చదివింది భగవద్గీత అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ భగవద్గీత మనం చదివించాలి. ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, మన పెద్దలందరూ ఈ రోజు భగవద్గీత గురించి తెలిసే ఒక రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, సమాజానికి కావచ్చు, ఇక్కడ ధర్మానికి అధర్మానికి ఏ విధంగా యుద్ధం జరిగిందో మనం చూసాం. మరి శ్రీకృష్ణుడు గారు ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అన్న విషయాన్ని మనం చూసాం. మరి మన చంద్రబాబు నాయుడు గారు కూడా భగవద్గీతనే పాటిస్తారు. ఎవరు ఎన్ని తప్పులు చేసిన తప్పు శిక్ష పడేటానికే శిక్ష పడుతుందా తప్ప ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళలేదు. అంటే శ్రీకృష్ణుడు గారు చెప్పిన సూక్తులని మన చంద్రబాబు నాయుడు గారు కూడా పాటిస్తున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి లాస్ట్ టైం ధర్మానికి అధర్మానికి యుద్ధం జరిగితే ధర్మమే గెలిచింది, ప్రజలు ధర్మం వైపే ఉన్నారు కాబట్టి ఈ రోజు సంపూర్ణమైన మెజార్టీ బీసీల ప్రభుత్వం వచ్చింది కాబట్టి అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగానే ఒక పక్క ప్రధానమంత్రి గారు బీసీ, ఎక్కడ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలను అక్కడ తెచ్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఇప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం పెద్ద పీట వేసిన పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మరి నిజంగా శ్రీకృష్ణుడి దేవాలయం కట్టడం యాదవులకే కాదు, యావత్ ప్రజలందరికీ ఇది చాలా అవసరం. ఖచ్చితంగా దీన్ని అతి సుందరంగా మనం ఈ దేవస్థానాన్ని పూర్తి చేసుకుందాం. ఖచ్చితంగా నా వంతు సహాయం ఖచ్చితంగా అందజేస్తాం. మరి మా తండ్రి గారి జ్ఞాపకార్థం నేను కూడా ఐదు లక్షల నూట పదహారు రూపాయలు నేను కూడా విరాళంగా అందజేస్తాను. అంతేకాకుండా మిగతా మనం సాయశక్తులుగా ఇంకా నా వంతుగా కృషి చేసి ఖచ్చితంగా దేవస్థానానికి పూర్తి చేస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి దగ్గరలో మన ఇస్కాన్ టెంపుల్ కూడా మనం దగ్గరలోనే మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారితోనూ మరి ఇస్కాన్ వారితో కూడా మనం డిస్కషన్ చేసాం. దగ్గరలో వాళ్ళ పనులు కూడా మనం పూర్తి మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మన శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే సూక్తులు చెప్పారో ఆ సూక్తులు పరిపాలిస్తున్న రాష్ట్రం ఈ ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, మరి మీరందరూ అత్యంత ఉత్సాహంతో మనం కోరుకున్న ప్రభుత్వం తెచ్చాం, మనం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరొక్కసారి మన నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడతా ఉందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క అన్ని డిపార్ట్మెంట్లోనూ మనం పరుగులు పెడుతున్నాం, సంపద సృష్టిస్తున్నాం, ఉపాధి కల్పిస్తున్నాం, సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, ముఖ్యంగా మహిళా పక్షపాతి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తుల హక్కు కల్పించారు, మహిళా యూనివర్సిటీలు తీసుకొచ్చారు, మరి చంద్రన్న డ్వాక్రా తీసుకొచ్చారు. ఈ రోజు ప్రతి ఒక్కటి మహిళలకు ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ ని తయారు చేయాలి. తల్లి వందనం దీపం వంద ఇచ్చింది చంద్రన్న. ఈ రోజు మహిళా సంఘాల ద్వారా కూడా మనం పెద్దపీట వేస్తున్నాం. మరి స్త్రీ శక్తి కింద ఇప్పుడే అన్నగారు చెప్పారు కాబట్టి మనము ఈ మంచి ప్రభుత్వానికి వెళ్ళవాలన్నా మీరందరూ అండగా ఉండాలి. ముఖ్యంగా సత్యకుమార్ యాదవ్ అన్నని, ఎందుకంటే తన శాఖ చాలా కీలకమైన శాఖ. ప్రజలతో ఎప్పుడూ ప్రజలకు అవసరమైన దేవుడి తర్వాత ఎక్కువగా నమ్మేది ఆరోగ్య శాఖ, డాక్టర్ని. మరి ముఖ్యమంత్రి గారు కూడా ఏ శాఖ ఏ సమయంలో ఎవరైతే చేయగలరో పరిశీలించి సరైన వ్యక్తిగా ఈ రోజు మనకు ఆరోగ్య శాఖ మంత్రిగా పెట్టారు. ఆ పక్క ఎదుటి పార్టీ వారిని ప్రతిపక్షంలో లేకపోయినా వాళ్ళు చేస్తున్న విమర్శలు, వాళ్ళు చేస్తున్న దోపిడీలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఈ రోజు డిపార్ట్మెంట్ ని పరుగులు పెట్టిస్తూ ఒక పక్క బర్మవారిని మా అందరికీ కూడా సూచనలు సలహాలు ఇస్తూ, ఎందుకంటే బీసీలుగా ఉన్నారు, మనం బీసీలకు న్యాయం చేయాలా, ఎప్పటికప్పుడు నాకు కూడా మరి మిగతా బీసీ సోదరులకు కూడా అందరికీ ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ మరి నిజంగా చాలా సంతోషమన్నా మా నియోజకవర్గం తరఫున కూడా మీకు మరొక్కసారి ధన్యవాదాలు. ఎందుకంటే మెడికల్ కాలేజ్ కూడా మీరు నెక్స్ట్ ఇయర్ మొదలు పెడతామన్నా, అదే విధంగా మా హాస్పిటల్స్ పరిస్థితి కూడా బాగాలేదన్నా ఒకసారి మీరు దానిని కూడా మీరు గతంలో చేస్తామన్నారు, మరి దాన్ని కూడా మీకు కూడా సమస్యలు ఉన్నాయి, దాన్ని కూడా మీరు పరిశీలించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి యాదవ సంఘానికి మరి ఇక్కడ విచ్చేసిన బీసీ సోదరులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక్కసారి సత్యంగా చెప్పింది మరొక్కసారి మనం గుర్తుంచుకోవాలి. ఇది చాలా కీలకమైన విషయం. మనలో మనకు మనకు తగాదాలు పెట్టి మళ్ళా రహబంధువులు మన దగ్గరకు వస్తారు కాబట్టి మనం బీసీలు అందరూ ఏకంగా ఉండాలి, బీసీ ఐక్యత వర్ధిల్లాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you very much.